Hello guys, welcome back to my channel Kitty Lifestyles and Vlogs. Today we are going to one of the most famous temple, Tadiparthi Sri Aparnadevi టెంపుల్కి వచ్చాను. అంతేకాదు, తాడిపర్తికి జస్ట్ 30 minutes డిస్టెన్స్లో ఉన్న pithapuram లో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్తున్నా. pithapuram అంటే అప్పట్లో అందరికీ తెలిసేది కాదు, ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి తప్ప. అదే తెలంగాణ అండ్ హైదరాబాద్లో వాళ్ళకైతే అస్సలకి తెలిసేది కాదు అప్పట్లో. ఇప్పుడైతే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుస్తుంది. అది మా బాస్ వల్ల, పవన్ కళ్యాణ్ సార్ వల్ల. సో ఈ వీడియోలో మీకు నేను ఈ తాడిపర్తి శ్రీ అపర్ణాదేవి టెంపుల్తో పాటు pithapuram లో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ కూడా చూపిస్తా. సో ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాం. సో నేను ఫస్ట్ అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చాను. మేము వెళ్ళినప్పుడు పూజారి గారు అయితే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చూసే ఛాన్స్ నాకు వచ్చిందని చాలా హ్యాపీగా అనిపించింది. గుడికి వచ్చిన ప్రతిసారి మనసంతా చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా ఉంటుంది. ఇది చూసి చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. పంతులు గారు అయితే అభిషేకం చేస్తున్నారు ఇప్పుడు. అందుకని మమ్మల్ని 9 ప్రదక్షిణాలు అయితే చేసి రమ్మన్నారు. మేము ఇప్పుడైతే ప్రదక్షిణాలు చేయడానికి బయటకు వచ్చాము. ఫస్ట్ నేనైతే దేవుడికి కొబ్బరికాయ కొట్టి దాని తర్వాత ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ మొత్తం మా అమ్మ రికార్డ్ చేసింది. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నాకు నేనుగా తీసుకున్నాను, కొన్ని క్లిప్స్ అయితే అమ్మ రికార్డ్ చేసింది. వీడియో కొంచెం షేకింగ్గా అనిపించింది ఎడిట్ చేస్తున్నప్పుడు చూసాను నేను కూడా, అప్పుడు చూడలేదు తీస్తున్నప్పుడు, ఇప్పుడే చూసాను ఎడిట్ చేస్తున్నప్పుడు. So please don't mind guys. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత నేనైతే ప్రదక్షిణాలు స్టార్ట్ చేశాను. మా ఫ్రెండ్ నడుస్తున్నారు కదా కపుల్స్, వీళ్ళది రాజమండ్రి అంట. రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చారు ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి. ఎందుకు అని అడిగితే ఎలా చెప్పారు ఆమె. సో వీళ్ళకి మ్యారేజ్ అయ్యి 6 years 5 years అయింది ఆవిడ చెప్పింది, కానీ నేను గుర్తులేదు, మర్చిపోయాను. సో అన్ని ఇయర్స్ అయినా వాళ్ళకి పిల్లలు ఫాస్ట్గా పుట్టలేదంట. సో ఆవిడ ఒకరోజు మొత్తం నైట్ మొత్తం ఇక్కడే ఈ గుడిలోనే పడుకుందంట. ఇలా పడుకున్న నెక్స్ట్ ఒక 3-4 మంత్స్కి ఆవిడ కన్సీవ్ అయిందంట. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలతో కలిసి వచ్చారనమాట మళ్ళీ ఈ గుడికి. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఫేమస్ అని తెలుసు, కానీ మరీ ఇంత మహిమ గలవారని ఇప్పుడే అర్థమైంది నాకు. ఈ విషయం తెలిసిన తర్వాత నుంచి నా భక్తి ఇంకొంచెం పెరిగింది. 9 సార్లు ప్రదక్షిణలు అయితే అయిపోయింది, చేసేసాము. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నా. పంతులు గారు అభిషేకం చేయడం అయితే పూర్తయిపోయింది. సో గుడి లోపలికి రమ్మంటే వెళ్ళాను. గోత్రనామాలు అవన్నీ చదివారు. దర్శనం అయిన తర్వాత ఆ గుడిలోనే కొంతసేపు అట్లా కూర్చుని నెక్స్ట్ అపర్ణాదేవి గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే అపర్ణాదేవి గుడి కూడా ఉంటుంది. ఈ అపర్ణాదేవి అమ్మవారు కూడా చాలా మహిమ గలవారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా దూర ప్రాంతాల వారు కూడా వస్తారు. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఈ అమ్మవారి ప్రత్యేకత తెలుసుకుని ఇక్కడ పూజలు జరిపించుకోవాలని చూస్తారు. నేమ్స్ అవి ఇస్తారు.
డబ్బులు కూడా పంపిస్తారు పూజారి గారికి. సో వాళ్ళ పేరు మీద ఇక్కడే పూజ జరుగుతుంది. ఏం కోరుకున్నా నెరవేరుతుంది. లైక్ పిల్లలు కావాలంటే పిల్లలు పుడతారు, జాబ్ కావాలంటే జాబు, పెళ్లి కావాలంటే పెళ్ళి, ఏమనుకుంటే అది జరుగుతుంది. చూడండి, ఈ అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా. అండ్ అలంకరణ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా చేశారో. నెక్స్ట్ ఇప్పుడు దాని పక్కనున్న వినాయకుడి గుడికి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ వినాయకుడిని కూడా చాలా బాగా అలంకరించారు. శ్రీ అపర్ణాదేవి టెంపుల్లోనే ఇలా 4 గుళ్ళు అయితే ఉంటాయి. అండ్ నేను ఇక్కడ వినాయకుడి గుడిలో అయితే గుంజీలు అయితే తీసాను, 3 గుంజీలు తీసాను. అండ్ ఇక్కడ పంతులు గారు నాకు ఒక తాడునైతే ఇచ్చారు. ఆ తాడు అమ్మ కడుతుంది నాకు ఇప్పుడు. ఇదే శ్రీ అపర్ణాదేవి టెంపుల్. ఫ్రంట్ నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది. అస్సలు భక్తులు ఎవ్వరు లేరు ఈరోజు, నేను మాత్రమే ఉన్నాను అక్కడ. పంతులు గారు నేను మాత్రమే ఉన్నాము. అదే ఈ గుడికి మండే కానీ ఫ్రైడే కానీ సాటర్డే కానీ వెళ్ళామంటే అస్సలు ఖాళీ ఉండదంట, నడవడానికి కూడా చోటు ఉండదంట, అంతమంది భక్తులు వస్తారు ఆ రోజు. అండ్ ఈ చెరువు అపర్ణాదేవి గుడి ఫ్రంటే ఉంటుంది. అండ్ ఇక్కడ శివుడు పార్వతి స్టాచ్యూ కూడా చాలా బాగుంటుంది, వాటర్ మధ్యలో ఉన్నట్టు సూపర్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఏమో పార్వతీదేవి ఉంటే బ్యాక్ సైడ్ ఏమో శివయ్య ఉంటారు. ఈ స్టాచ్యూ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుంది. అండ్ ఈ కోనేరు సరౌండింగ్స్ మొత్తం షాప్స్ ఉంటాయి. ఆ రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదు, అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది భక్తులు వస్తారు. నైట్ క్రాకర్స్ అవి కాలుస్తారు, మొత్తం చాలా బాగుంటుంది జాతర. ఇక్కడ పిల్లలు టాటాయిస్ని చూసారంట ఈ వాటర్లో, అంటే తాబేలుని చూసారంట. నాకు కూడా చూడాలనిపించి వెంటనే పక్క నుంచి వెళ్ళి కిందకెళ్ళి అయితే చూసాను, నాకైతే కనిపించలేదు. దీన్ని కొంతమంది చెరువు అంటారు, కొంతమంది కోనేరు అని పిలుస్తారు. మేమైతే కోనేరు అని అంటాము. అపర్ణాదేవి టెంపుల్ అయితే దర్శించుకోవడం అయిపోయింది. ఇప్పుడు దాని పక్కనే ఉన్న గుడి ఇది. శ్రీ శివ మార్కండేయ సాహిత్య భద్రావతి భావన ఋషి స్వామి వారి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. thatiparthi sriaparnadevi టెంపుల్ని అయితే దర్శించుకోవడం అయిపోయింది. ఇప్పుడు నేను pithapuram శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఆటో ఎక్కాను ఇప్పుడే. pithapuram కి అయితే వచ్చేసాం, టెంపుల్కి వెళ్ళిపోదాం రండి. pithapuram అంటే గుర్తుకొచ్చేది శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. ఒక్కసారి ఈ టెంపుల్ లోపల అడుగు పెడితే కలిగే ఫీలింగే వేరు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. pithapuram లో ఉన్న ఈ శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ శివుని 12వ జ్యోతిర్లింగ క్షేత్రంగా పిలువబడుతుంది. And it is very powerful place with history, traditional and spiritual energy. తెలుగులో చెప్పాలంటే ఇది చరిత్ర, ఆధ్యాత్మిక శక్తులతో నిండి ఉన్న పవిత్రమైన స్థలం అని చెప్తారు. అండ్ ఈ టెంపుల్ స్పెషాలిటీ, I mean ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివలింగం కోడి ఆకారంలో ఉందని చెప్తారు. అందుకే ఈ దేవుణ్ణి శ్రీ కుక్కుటేశ్వర స్వామి అని పిలుస్తారు. అండ్ ఇక్కడ గర్భగృహంలో ఉన్న శివలింగం సహజ సిద్ధంగా ఏర్పడిందంట. భక్తులందరూ దీన్ని చాలా ప్రత్యేకంగా భావిస్తారు. అండ్ ఈ టెంపుల్ని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి అండ్ పుణ్యం కలుగుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు. అండ్ ఇక్కడ శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్తో పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా ప్రత్యేకంగా పిలుస్తారంట.
రోజైతే ఈ దేవాలయం ఖాళీగానే ఉంది. మండే, ఫ్రైడే, సాటర్డే వెళ్ళామంటే చాలా రష్గా ఉంటుంది. అండ్ ఇక్కడ దేవుడు సేవ చేస్తారు కదా గుడిలో, వాళ్ళందరూ ఇక్కడ దేవుడు హుండీలో మనీ లెక్క పెడుతున్నారు. చూడండి ఎంతమంది కూర్చుని లెక్క పెడుతున్నారు. ఇది చూస్తే మన అందరికీ అర్థమవుతుంది దేవుడు చాలా మహిమ గలవారని. నేను ఇప్పుడు గుడి లోపలికి అయితే వచ్చేసాను కదా, 3 ప్రదక్షిణలు చేస్తున్నాను. ఈ గుడిలో, ఈ ఆలయంలో ఫోన్ not allowed అనమాట, వీడియోస్ ఏం తీయకూడదు. అందుకని నేను చాలా లిమిటెడ్ వీడియోసే తీసాను. ఇక్కడ దేవుళ్ళని కూడా చాలా బాగా అలంకరించారు. మేము వెడ్నెస్డే వెళ్ళాము, అందుకే చూడండి ఇదంతా ఖాళీగా ఉంది. అదే మండే కానీ ఫ్రైడే కానీ సాటర్డే కానీ వెళ్తే ఇదంతా రష్ లైన్స్ ఉంటాయి. శివుడి టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి నాకు ఒకటే అనిపిస్తుంది మనసులో, శివుడిని చూసిన వెంటనే మనసంతా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాడో శివయ్య. కుక్కుటేశ్వర స్వామి పక్కనే ఉంటారనమాట రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, చాలా మహిమ గలవారు. సో మేము అక్కడ కూడా వెళ్ళి దర్శించుకున్నాము. సో ఈ కుక్కుటేశ్వర స్వామి అండ్ రాజరాజేశ్వరి దేవి టెంపుల్ వెనకాల ఇలా టెంపుల్స్ వరుసగా ఉంటాయి, అవన్నీ కూడా వెళ్ళి దర్శించుకున్నాను. ఇక్కడ వీడియోస్ ఎలా ఉండవు, అందుకే నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను మీకు. ఇంత పవిత్రమైన pithapuram శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. నేను ఈ టెంపుల్కి వెళ్తున్నానని తెలిసినప్పుడు నాతో పాటు మీకు కూడా ఈ శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అండ్ sriaparnadevi టెంపుల్ చూపిద్దామని వీడియో తీశాను. అయితే చాలా హ్యాపీగా ఉంది ఇలా నేను మీకు వీడియో చేసి చూపిస్తున్నందుకు. శివయ్య భక్తులు ఎవరైనా ఈ వీడియోని చూస్తే మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళి శ్రీ కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోండి. అండ్ pithapuram కి చాలా దగ్గరలో ఉంది, జస్ట్ 30 మినిట్స్లో వెళ్ళొచ్చు thatiparthi sriaparnadevi టెంపుల్. ఈ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ లాగే ఈ అపర్ణాదేవి టెంపుల్ కూడా చాలా ఫేమస్. మీరు కూడా ఈ రెండు టెంపుల్స్కి వెళ్ళి దర్శించుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళలో శివయ్య భక్తులు ఎవరైనా ఉంటే వెంటనే కమెంట్ చేసేయండి, ఎందుకంటే నేను కూడా శివయ్య భక్తురాలిని, నాకు కూడా శివయ్య అంటే చాలా ఇష్టం. చూడండి ఇంకా లెక్క పెడుతూనే ఉన్నారు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి చాలా బాగున్నారు కదా. ఈ రెండు టెంపుల్స్ని దర్శించుకోవడం అయితే అయిపోయింది, చాలా మంచిగా జరిగింది నా దర్శనం అయితే. ఇప్పుడు నేను గుడిలో అన్నప్రసాదం పెడతారు కదా, అక్కడైతే లైన్లో వెయిట్ చేస్తున్నాను. నేను ఏ గుడికి వెళ్ళినా అక్కడ అన్నప్రసాదం మాత్రం తినేసే వస్తాను ఇంటికి. ఎందుకో తెలీదు నాకు అక్కడ అన్నప్రసాదం మాత్రం చాలా నచ్చుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. లిటరలీ చెప్పాలంటే నాకు అమృతంలా అనిపిస్తాయి అవి. ఈవెన్ ఇక్కడ కూడా వీడియోస్ ఎలా లేదు, సో నేను మీకు చూపిద్దామని అట్లా 2 క్లిప్స్ తీసాను అంతే. సో ఈ రోజు మొత్తం ఇలా హ్యాపీగా గడిచింది. అన్నప్రసాదం తినేసిన వెంటనే ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. బస్ ఎక్కాం, ఫ్రీ బస్ కదా. ఫ్రీ బస్ వచ్చి ఓన్లీ 2 డేస్ అవుతుందంతే. బస్సు నిండా ఆడవాళ్ళే ఉన్నారు. అంతేనండి, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. If you like the video, do like, share and subscribe to my channel Kitty lifestyles and vlogs. Bye.